హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం పాల్గొన మాసం పాడ్యమి బుధవారం శతభిష నక్షత్రం. ఓం రామేశ్వరాయ నమః. ఈ నామస్మరణ వీలైనన్నిసార్లు స్మరణ చేసుకోవడం వల్ల రాహుదోషాలు తొలగిపోతాయి. మనసులో ఏదైనా బాధ ఉంటే తొలగిపోతుంది. ఈరోజు సాయంత్రం పార్వతీ పరమేశ్వర్ల ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి బిల్వదళాలు సమర్పించి శంకు పుష్పాలను మాల చేసి సమర్పించడం వల్ల ప్రమోషన్ కావాలనుకునే వారికి ప్రమోషన్ వస్తుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. రేపు ఉదయాన్నే పాలు, పెరుగు, తేనె కలిపిన మిశ్రమాన్ని తలకు రాసుకొని తలస్నానం చేసి సరస్వతీదేవి ముందు దీపాలు వెలిగించి తెల్లని పుష్పాలతో పూజ చేసుకొని తీయని ప్రసాదం సమర్పించడం వల్ల ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సూర్యుడు అస్తమించే సమయంలో నిద్రించకూడదు. అదృష్టం కలిసి వస్తుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది.